మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 25వ వచనము, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని. ప్రియ దైవజనమా, దావీదు ఈ మాటలు పలుకుచున్నట్లుగా అక్కడ వ్రాయబడి ఉన్నది. మరి మన ఎదుట ప్రభువును ఎల్లప్పుడూ చూచే వారముగా ఉంటే మనమేమి చేస్తామో వాక్యపు వెలుగులో ధ్యానిద్దాము. మొదటగా చూసినట్లయితే 32వ కీర్తన 5వ వచనం ప్రకారం, మన దోషమును కప్పుకొనక దేవుని ఎదుట మన పాపమును ఒప్పుకుంటాము. ప్రియ దైవజనమా, మన పాపము మాత్రమే కాదు గాని దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనం ప్రకారం దేవుని ఎదుట మన పాపమును మన జనము యొక్క పాపమును కూడా ఒప్పుకొనుచు విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి. మన పితరుల దోషములు, మన బిడ్డల దోషములు అన్నీ మనము ఒప్పుకొని దేవుని సన్నిధిలో క్షమాపణ కొరకు వేడుకునే వారముగా ఉండాలి. వాటి తాలూకు ఆ పాపపు కాడి, శాపపు కాడి మన కుటుంబాలను ఏలుబడి చేయకుండా దేవుని ఎదుట విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి. రెండవదిగా పాపమును ఒప్పుకున్న మనము చేయవలసినది ఏమిటి అంటే 26వ కీర్తన 3వ వచనం ప్రకారం దేవుని కృపను మన కన్నుల ఎదుట ఉంచుకునే వారముగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని కృపను మనము తలపోసుకుంటామో మన పూర్వ పాపములకు శుద్ధి కలిగినదని విశ్వసించగలుగుతాము. ఆ తర్వాత మన ఎదుట ప్రభువును చూచువారముగా ఉంటే మనము చేయవలసినది ఏమిటి అంటే మూడవదిగా 119వ కీర్తన 11వ వచనం ప్రకారం దేవుని ఎదుట పాపము చేయకుండునట్లు అను నిత్యము మన హృదయములో వాక్యమును తలపోసుకునే వారముగా ఉండాలి. మన హృదయమును వాక్యముతో నింపుకునే వారముగా ఉండాలి. అలా ఉండాలంటే నిత్యము దీవారాత్రములు వాక్యమును ధ్యానించే వారముగా ఉండాలి. నాలుగవదిగా యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం ప్రకారం ఎప్పుడైతే వాక్యమును ధ్యానిస్తూ ఉంటామో ఆ వాక్యము మన హృదయాలను పరిశీలించి ఏ ఏ విషయాల్లో మన యందు దోషారోపణ చేస్తుందో ఆయా విషయాల్లో ఆయన ఎదుట మన హృదయాలను సమ్మతిపరచుకునే వారముగా ఉండాలి. వాక్యము అద్దము వంటిది. అది మనలను సరిచేస్తున్నప్పుడు మనలో ఏ దోషమైతే దేవునికి విరోధమైనది ఉన్నదని అది మనలను ఖండిస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు ఆ విషయాల్లో దేవుని ఎదుట మన హృదయాలను సమ్మతి పరచుకునే వారముగా ఉండాలి. చివరిగా ఐదవదిగా మన ఎదుట ప్రభువును చూచే వారముగా ఉంటే మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం ప్రకారం దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తిస్తాము. కాబట్టి ప్రియ దైవజనమా, ఎల్లప్పుడూ మన ఎదుట ప్రభువును మనము చూచేవారముగా ఉంటే, మన ఎదుట ప్రభువు ఉన్నాడు అని తలంచే వారముగా ఉంటే, ఇవి అన్నీ మనలో ఉండవలసిన లక్షణములని దేవుడు ఈ దినం ఈ వాక్యము ద్వారా మనకు బయలుపరుస్తూ ఉండగా అటు రీతిగా అభ్యాసము చేసుకుందాము. దేవుని ఎదుట మన పాపమును, మన జనుల పాపమును ఒప్పుకొని ఆయన ఎదుట ఏ దోషమును కప్పుకొనకుండా ఆయన కృప ద్వారా మనము మన పాపములు పరిహరించబడ్డాయి అని గ్రహించి ఇక మీదట దేవునికి విరోధమైన ఏ పాపము మనలను ఏలుబడి చేయకుండా వాక్య ధ్యానము చేస్తూ వాక్యము మనలను సరిచేస్తూ ఉన్నప్పుడు ఆయా విషయాలలో దేవుని ఎదుట మన హృదయాలను సమ్మతిపరచుకొని దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించడానికి అభ్యాసము చేసుకుని ఆత్మీయ జీవితములో ఎదగడానికి ప్రయత్నిద్దాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. ఎవరైతే ఈ వాక్య ప్రకారము నాయన నిన్ను వారి కనుల ఎదుట ఉన్నారని తలపోసుకొనుచు ఈ అంశములన్నిటినీ జీవితంలో అభ్యాసము చేయాలని తీర్మానము చేసుకున్నారో అట్టి ప్రతి ఒక్కరిని నన్నును మీ హస్తాలకు సమర్పిస్తూ అతి కృపతో నింపమని నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానములను ఏలినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.